మాజీ సీఎం చంద్రబాబుపై ఫైర్ అయ్యారు మంగళగిరి MLA ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఇంతకాలం ప్రజల ఇంటికి వెళ్లి సేవ చేసిన వాలంటీర్ల గురించి హేళనగా మాట్లాడిన బాబు ఇప్పుడు ప్రభుత్వం వస్తే 10,000 రూపాయల వేతనం ఇస్తా అని మాట మార్చారన్నారు. ప్రజలే మళ్లీ చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తారన్నారు.
తప్పు తెలుసుకున్నాడా చంద్రబాబు నాయుడు, లేదా మళ్ళా మోసపు అబద్ధపు మాయ మాటలతో ముందుకు వస్తా ఉన్నాడా అనేది ప్రజలు గ్రహించలేనటువంటి పరిస్థితుల్లో లేరండి. వాలంటీర్లు కూడా గ్రహించేశారు. మమ్మల్ని ఈ విధంగా తోలనాడి దూషించి మేము అతి చిన్న వయసులోనే సేవా గుణాన్ని అలవర్చుకొని ప్రభుత్వ నిర్ణయాలు మేము నిక్కచ్చిగా మేము అమలు చేస్తూ ఉంటే దానికి ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఎలా పెడితే అలా మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ నేను 10,000 ఇస్తాను అధికారంలోకి రాగానే అంటా ఉన్నాడు అని అంటే దాన్ని నమ్మే పరిస్థితుల్లో వాలంటీర్లు లేరు, ఉండవని చెప్పి చెబుతా మరి లక్షల సంఖ్యలో ఇవాళ వాలంటీర్లు రాజీనామా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మొన్నే చూసాము, నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే ఆయన్ని పెట్టుకొని చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థని ఎలక్షన్ కమిషన్ ద్వారా ఆయన వాళ్ళు పెట్టినటువంటి ఇబ్బందులకి ఎంతమంది వృద్ధులు చనిపోయారు, ఎంతమంది ఇబ్బందులు అవస్థల పాలయ్యారో మనం చూస్తూనే ఉన్నాం. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు మాటని ప్రజలు ఎలా నమ్మట్లేదు, వాలంటీర్లు కూడా నమ్మట్లేదు. ఆయన ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని మాయ మాటలు మోసం మాటలు చెప్పినా కూడా నమ్మే పరిస్థితిలో లేరు.